ఏమంటే భూత్రంథం బూతులున్నాయి నేను చూపిస్తా బైబుల్ ఉందా మీ దగ్గర తీసుకురండి అయితే నా దాని భగవద్గీత తీసుకొస్తా వేరే వాళ్ళ గ్రంథాన్ని నేను ఎందుకంటే నేను గ్రంథాన్ని అన్నట్లు అందులో ఉన్నాయి అవి లేకపోతే దాన్ని ఏమంటారు చెప్పండి ఇంకా మగోలు కూడా చదవలేదు మగోలు చదవలేదు మగోలు కూడా చదవలేరు తెలిస్తే చెప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అనే పేరు ఆయనకి ఎందుకు వచ్చింది అంటే ఆయన పుట్టింది శివకేశవులకు హరిహరులకు అంటే శివుడికి విష్ణువుకి జన్మించిన పుత్రుడు అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి పూర్వకాలంలో విభంతక మహర్షి అని ఒక మహర్షి ఉండేవాడు ఆయన చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఒకనాడు స్నానం చేయడం కోసమని ఒక సరోవరం దగ్గరికి వెళ్ళారు అలా వెళ్ళిపోతూ ఆయనకి దర్శనమిచ్చింది ఆ ఊర్వశిని చూశారు వేతస్థానం నుంచి కదిలినటువంటి వీర్యం సరోవరంలో పడింది ఆ వీర్యాన్ని అక్కడికి వచ్చినటువంటి ఒక జింక పట్టి తాగింది ఒక జింక పట్టి తాగింది ఆ జింక గర్భాన్ని ఆ జింక కడుపులోంచి శిరస్సులో కొమ్మున్నటువంటి వాడు ఒక ఆయన పుట్టాడు పుడుతూనే శిరస్సు నందు కొమ్మున్న వాడు పుట్టాడు కాబట్టి ఆయన శృంగుడు అని పేరు పెట్టాడు నూట శివుడు ఇలా పలికాను ఓ అగ్ని నేను పార్వతి దేవితో సెక్స్ చేస్తున్నప్పుడు నా వీర్యాన్ని ఆమె యోనిలో వదులుతుండగా నువ్వు చిలక రూపం ధరించి సడన్ గా వచ్చావు సగం వీర్యం పార్వతీదేవి యోనిలో వదిలేను మిగిలిన సగం అలాగే ఉంది ఇప్పుడు నువ్వు వచ్చి నా వీర్యాన్ని త్రాగుము అని అగ్నిదేవుడితో శివుడు పలికాను శివుడు తన వీర్యాన్ని అగ్నికి తాపించాడు అగ్నిదేవుడు శివుని యొక్క మిగిలిన వీర్యాన్ని